రండి, వినండి, రక్షణ పొందండి. విశ్వాసపూరి ధ్యాన కేంద్రం ఏలూరు వారి ఆధ్వర్యంలో నిర్వహించు ప్రత్యేకమైన స్త్రీల కూడిక తేదీ మరియు సమయం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేను గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు. ఈ కూటంల ముఖ్య ఉద్దేశం కుటుంబంలో అనేక సమస్యలతో బాధపడుతున్న వారి కోసం, కొంతమంది స్త్రీలు అనారోగ్యంతో బాధపడుతున్న వారి కోసం, కుటుంబంలో స్త్రీ యొక్క పాత్ర, సంఘంలో స్త్రీ యొక్క బాధ్యత, సంతానం లేక బాధపడుతున్న వారి కోసం, భార్యాభర్తల మధ్య సమాధానం లేక బాధపడుతున్న వారి కోసం, త్రాగుబోతు భర్తలతో బాధపడుతున్న వారి కోసం, కొన్ని కుటుంబాలు చిన్నాభిన్నమై భార్యాభర్తలు వేరువేరుగా ఉంటున్న వారి కోసం ప్రతి ఒక్క స్త్రీ ఈ ప్రార్థనలు ఉపయోగించుకోవలసిందిగా దేవుని పేరిట మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించువారు రెవరెండ్ ఫాదర్ దగాని జేవియర్ గారు, స్వస్థత వరం కలిగిన యాజకులు మరియు ప్రొవిన్షియర్ సుపీరియర్ మరియు ఎంఎఫ్ గురువులు, వాలంటీర్స్, విశ్వాసపూరి ధ్యాన కేంద్రం విశ్వాసులు. మా ఫోన్ నంబర్లు ఏడు నాలుగు ఒకటి ఆరు మూడు ఐదు తొమ్మిది ఐదు తొమ్మిది ఏడు మరియు తొమ్మిది ఐదు ఐదు మూడు ఒకటి ఒకటి ఆరు ఆరు నాలుగు తొమ్మిది. Our phone number sir seven four one six three five nine five nine seven and nine double five three double one double six four nine. ఈ కూడికలో పాల్గొన్న వారికి ఉచిత భోజనము మరియు వసతి కల్పించబడును. Thank you. Praise the Lord.